జై గోరంట్ల, జై గోరంట్ల, జై గోరంట్ల, జై గోరంట్ల, జై గోరంట్ల, జై గోరంట్ల.
అభివృద్ధి ప్రదాత రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరిని విమర్శించే అర్హత ఏ వైసీపీ నాయకులకు లేదని కడియం ఎంపీపీ వెలుగుబంటి వెంకట సత్యప్రసాద్ అన్నారు. ఆదివారం కడియం టీడీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే గోరంట్లను మహిళలు అడ్డగించారని గగ్గోలు పెడుతున్నారని, వాస్తవానికి మహిళలు ఘన స్వాగతం పలికారని అన్నారు. మహిళలను కించపరుస్తూ మాట్లాడింది వైసీపీ వారేనని, వారు చేసింది తప్పు అని తెలుసుకోలేని స్థితిలో వైసీపీ వారు ఉన్నారని ఎద్దేవా చేశారు. గత ప్రభుత్వంలో తప్పులను ఎత్తి చూపే వారిని హౌస్ అరెస్టు చేసేవారని, ప్రస్తుత ప్రభుత్వంలో అలాంటి పరిస్థితి లేదన్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచిస్తుందని, అనవసరమైన ఆరోపణలు చేసుకుంటూ కాలం వృధా చేయదన్నారు. కొండలు గుట్టలు దోచేసింది వైసీపీ వారేనన్నారు. అవినీతి స్కామ్లలో ఉన్న వారిని అరెస్టు చేస్తుంటే అక్రమ అరెస్టులు చేస్తున్నారంటూ తప్పు చేసిన వారిని సమర్థించడం తగదన్నారు. ఎమ్మెల్యే గోరంట్ల ఏ తప్పు మాట్లాడలేదని, రూరల్ నియోజకవర్గం నుంచి వరుసగా మూడుసార్లు గెలిచారని, అటువంటి అభివృద్ధి ప్రదాతను విమర్శించే అర్హత వైసీపీ వారికి లేదన్నారు. ఎమ్మెల్యే గోరంట్లను నియోజకవర్గంలో తిరగనివ్వమంటూ ప్రగల్భాలు పలుకుతున్నారని, ఎలా తిరగనివ్వరో మేము చూస్తామని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే మీద ఈగ కూడా వాలకుండా చూసుకునే కార్యకర్తలు టీడీపీలో ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షులు మార్గాని సత్యనారాయణ, కడియం ఉప సర్పంచ్ వెలుగుబంటి నాని, మండల జనసేన అధ్యక్షుడు ముద్రగడ జమి, ఆదిమూలం సాయిబాబా, చిక్కాల ఈశ్వరరావు, నాగులపల్లి వీరబాబు, ముమ్మిడి దేవి నాగేశ్వరరావు, స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై గోరంట్ల, జై గోరంట్ల, జై గోరంట్ల.